ఈ మధ్య వారం 10 రోజుల నుంచి వస్తున్నది. అయితే గతంలో ఎన్నికల కంటే ముందే ప్రజాభిప్రాయ సేకరణ చేసుకొని ఛార్జీలు పెంచడానికి సిద్ధమైన పరిస్థితుల్లో ప్రభుత్వం నుంచి ఆబ్జెక్షన్ రావడంతో ఎన్నికలు ఉన్నాయనేటువంటి దాంతో దాన్ని ఆపారు. తిరిగి మళ్ళీ ఇప్పుడు దీన్ని ఛార్జీలు పెంచాలనేటువంటి ఒక ప్రతిపాదనతోటి రేపు 8వ తేదీన రేవంత్ రెడ్డిని గారిని కలవాలనేటువంటిది, 10వ తేదీ నుంచి సరాసరిగా అమలు చేయాలనేటువంటి నిర్ణయంతో మెట్రో సంస్థ ఉందనేటువంటిది, ఎల్ఎన్టీ సంస్థ ఉందనేటువంటిది ఈ మధ్య పత్రికల్లో వచ్చింది. దానికి గాను అన్ని పార్టీలుగా దీన్ని ఒక ముక్త కంఠంతో వ్యతిరేకించడం అనేటటువంటిది, అది ఏ రూపంలో మనం నిరసన తెలియజేస్తామనేటువంటిది అందరం కలిసి అనుకోవటం ద్వారా లాభం ఉంటుందనేటువంటి ఉద్దేశంతో మేము ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాం. దీనికి హాజరైనటువంటి సిపిఎం సెంట్రల్ సెక్రటరీ వెంకటేష్ గారు, న్యూ డెమోక్రసీ కార్యదర్శి జాన్ సక్క, అట్లాగే మాస్ లైన్ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ఎల్ పద్మ గారు, అట్లాగే మన ప్రవీణు, మన న్యూ డెమోక్రసీ విజయ్ గారు, పివైఎల్ మన అఫ్జల్ అన్న ఆటో యూనియన్ వర్కింగ్ ప్రెసిడెంట్, అట్లాగే చాలామంది మన బీఓసి లీడర్స్ కూడా ఉన్నారు. ముఖ్యంగా ఈ 3 లైన్లు ఏదైతే నడుస్తున్నాయో హైదరాబాద్లో, ఇవి గతం కంటే చాలా మెరుగైనటువంటి పరిస్థితుల్లో ఇవి కొనసాగుతున్నాయి అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఒకటి నాగోల్ నుంచి రాయదుర్గ్ అనేటువంటిది ఒక లైను, అట్లాగే ఎల్బీ నగర్ నుంచి మియాపూర్ అనేటువంటిది ఒకటి, అట్లాగే ఇక్కడ పరేడ్ గ్రౌండ్స్ నుంచి ఫలక్నామాకు ఉండాలి కానీ అది ఎంజీబీఎస్ దాకానే ఉంది. ఈ 3 లైన్లు ప్రస్తుతం కొనసాగుతున్నాయి. ఇవి వాస్తవానికి ప్రభుత్వము రవాణా అనేటటువంటిది చాలా సౌలభ్యంగా ఉండేటట్టుగా, చౌకగా ఉండేటట్టుగా ప్రయత్నం చేయాలి ఎవరికైనా ఎక్కడైనా కూడా. ఎందుకంటే మేము ఇంతకుముందు కీనోట్లో పేర్కొన్నట్టుగా మొత్తం రాష్ట్రంలో ఎక్కడ కూడా సరైనటువంటి ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేనటువంటి పరిస్థితుల్లో నగరాలకి, పట్టణాలకి లేదా సిటీస్కి కూడా మొత్తం జనం అంతా వలస వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ నేపథ్యంలో ఎక్కడికైనా కూడా ఉండేటటువంటి స్థలం కానీ పని స్థలం కానీ చాలా తేడాగా ఉంటున్నాయి. ఇప్పుడు చాలామంది మన దగ్గర చదువుకున్నటువంటి వాళ్ళంతా కూడా హైటెక్ సిటీలో జాబ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. రోజు కూడా గంటన్నర పాటు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఇక్కడ ఉప్పల్ ప్రాంతం నుంచి ఆ ప్రాంతానికి వెళ్ళడం, ఆ ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి రావడం అనేటువంటిది ఇది తరచుగా రోజు జరుగుతున్నటువంటి వ్యవహారం. ఈ పరిస్థితుల్లో రవాణా అనేటటువంటిది చాలా సులభంగా సౌఖ్యంగా ఉండేటట్టుగా ప్రయత్నం చేయాలి ప్రభుత్వాలు. కానీ ప్రభుత్వము కరోనా తర్వాత దాదాపు 3000 బస్సుల్ని హైదరాబాద్లో ఆపేసింది అనేటువంటిది చాలాసార్లు మన దృష్టికి వచ్చింది. అంటే కేసీఆర్ గారు సమ్మె సందర్భంగా చాలా బస్సులు చెడిపోయినటువంటి పేరు మీద వాటిని పక్కన పెట్టినటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. అదే సందర్భంలో ఏదైతే ఎంఎంటీఎస్ 5 రూపాయలు 10 రూపాయలకు మన ఫలక్నుమా నుంచి లింగంపల్లి దాకా 5 నుంచి 10 రూపాయల లోపే ప్రయాణం చేసేటటువంటి దీన్ని ఈ కరోనా తర్వాత చాలాసార్లు అప్పుడు మనం లెఫ్ట్ పార్టీస్గా కూడా రైల్వే నిలయం ముందు కూడా ఆందోళన చేశాం. అంటే మెట్రోలు ఎంఎంటీఎస్లు పెంచాలనేటువంటి ఉద్దేశంతో. అంటే విషయం ఏమిటంటే చాలా చవకగా ఉండేటటువంటి ఎంఎంటీఎస్ రైళ్లను కూడా మా సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం కానీ, దాంట్లో కొంత భాగంగా వాటాగా ఉండేటటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఈ రెండు కూడా నిర్లక్ష్యపూరితంగా ప్రయాణికులు అంటే ఒక లెక్కలేని తరం వల్ల అవి నడుస్తున్నాయా నడుస్తలేవా, అవి కొనసాగుతున్నాయా లేదా అనేటువంటి పరిస్థితికి ఈరోజు ఎంఎంటీఎస్ వచ్చింది అనేటువంటిది మనకు అర్థమవుతుంది. అంటే ఎంత సులభంగా ఈజీగా ప్రయాణానికి ప్రతి అంటే శ్రమజీవి ఎవరైనా కావచ్చు, వేతన జీవులు ఎవరైనా కావచ్చు, పని చేసుకునేటువంటి వాళ్ళు ఎవరైనా కావచ్చు, చాలా సులభంగా ప్రయాణం చేసేది ఎంఎంటీఎస్. అట్లాంటి ఎంఎంటీఎస్లని పెంచడానికి బదులుగా దాన్ని తగ్గించే ప్రయత్నం అనేటువంటిది చాలా ఎక్కువగా చేస్తున్నారు. గతంలో నేను కూడా చాలా ఎంఎంటీఎస్లో ప్రయాణం చేసిన, కానీ ఇప్పుడు మా స్టేషన్కి పోదామంటేనే భయం అవుతుంది. అంటే ఆ ట్రైన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, గంట పడుతుందా, గంటన్నర పడుతుందా, లేకపోతే 3 గంటలు పోయేటటువంటి పరిస్థితి ఉన్నది. పొద్దున 7:30 8:30కు వదిలేస్తే తిరిగి 11 గంటలకు ఎంఎంటీఎస్ ఉంది అనేటువంటి పరిస్థితి ఉన్నది. అంటే ఇట్లా ఈ బస్సుల సంఖ్య తగ్గించడం కావచ్చు, ఎంఎంటీఎస్లను తగ్గించడం కావచ్చు, ఈ రీత్యా ఏమైపోయిందంటే అందరూ కూడా ఈ మెట్రోకు అనివార్యంగా మళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. వాస్తవంగా మెట్రో ప్రారంభం చేసినప్పుడు కూడా 17లో ప్రారంభం చేసినప్పుడు కూడా అది చాలా 40 రూపాయల లోపే ఉంటుంది అనేటువంటిది మనం భావించాం. కానీ దాన్ని మ్యాక్సిమం రేటు 60 రూపాయలకు పెంచారు, 60 రూపాయలు పెట్టారు. మినిమం 10 రూపాయలు ఉంది, కానీ అది ఒక స్టేజ్కే ఉంది. ఒక స్టేజ్ దాటితే 15 రూపాయల నుంచి ప్రారంభమైతే అది ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే 10 నుంచి 15 చేసి 55 నుంచి 70 రూపాయలు, 75 రూపాయలు అంటే దాదాపు 5 నుంచి 10, 15, 15 రూపాయల చొప్పున పెంచడం అంటే రోజులో 15 15 30, ఇంతకుముందు ప్రదీప్ చెప్పినట్టుగా దీనికే 70 రూపాయలు పెట్టడం అప్ అండ్ డౌన్ 140 అవుతుంది. పార్కింగ్ ఒకటి 40 రూపాయలు 180 అవుతుంది. దాని తర్వాత అటు నుంచి ప్రయాణం చేయాలంటే మళ్ళీ ఆటో ఎక్కడం, బస్సు ఎక్కడం అనేటువంటిది ఇట్లా ప్రతిరోజు 150 రూపాయల పైన అంటే అది 3-4 వేల రూపాయలు ప్రయాణానికి సరిపోయేటటువంటి స్థితి ఈ దీనివల్ల ఏర్పడుతుంది అనేటువంటిది మనకు కనపడుతున్నది. అంటే ఇంతగా జనం నిజంగా మెట్రో లాస్లో ఉందా అంటే ఒక కరోనాలో దేశం లాస్ అయింది, ప్రపంచం లాస్ అయింది, అందరూ లాస్ అయ్యారు కాబట్టి అది కూడా లాస్ అయి ఉండొచ్చు. కానీ ఆ రోజు లాస్ అయిందని కాబట్టి దాని పేరు మీద ఈరోజు దాన్ని మళ్ళీ మేము ఛార్జీలు పెంచుతామనేటువంటి ఒక ప్రయత్నం చేయడం అనేటువంటిది ఇది చాలా మంచి పద్ధతి కాదు అనేటువంటిది ప్రభుత్వానికి ఎల్ఎన్టీ సంస్థకు కూడా చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా ఈరోజు వాళ్ళే ఇస్తున్నారు లెక్కలు. గతంలో 3 లక్షలు ఎక్కుతారు ప్రయాణం చేస్తారని చెప్పి అనుకుంటే ఈరోజు 4,80,000 మంది రోజు ప్రయాణం చేస్తున్నారు. శని ఆదివారాల్లో అయితే 5,20,000 దాకా కూడా ప్రయాణం చేసే పరిస్థితి అనేటువంటిది ఎల్ఎన్టీ వాళ్ళు లెక్కలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అంతేకాదు, దీని ద్వారా ఇది హైదరాబాద్లో ఉండేటటువంటి హైదరాబాద్ మెట్రో ఎంత సౌకర్యవంతంగా ప్రయాణికులకు, అంతేకాకుండా లాభాలతో నడుస్తున్నది కాబట్టి ఈరోజు మళ్ళొక 4 ప్రాజెక్టులు దాంట్లో ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మన పరేడ్ గ్రౌండ్స్ నుంచి ఇటువైపు ఒకటి ఉంది, బాచుపల్లి కొంపల్లి దిక్కు ఒకటేస్తున్నారు, ఇటువైపు ఒకటి మన ఎయిర్పోర్ట్ దగ్గరికి వేద్దామని ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇట్లా మళ్ళీ ఒక 4-5 ఫ్యూచర్ సిటీకి ఒకటి వేద్దామని ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇంత వేసేటటువంటి క్రమం అనేటువంటిది ఉన్నప్పుడు ఎక్కువ మందిని తీసుకొని ఎక్కువ ప్రయాణం చేయటం వల్ల దాన్ని తక్కువగా ఛార్జీలు పెట్టే అవకాశం ఉంటుంది. కానీ అట్లా కాకుండా ప్రతిదీ ప్రయాణికుడి మీద వేయటం అనేటటువంటి పద్ధతుల్లో ఈరోజు ప్రభుత్వాలు ఆలోచిస్తున్నాయి. ప్రైవేట్ సంస్థలు అయితే ఎప్పుడూ తయారుగా ఉంటాయి, ఎప్పుడెప్పుడు మేము వాళ్ళకి వేద్దామా, ఎప్పుడెప్పుడు చూద్దాం అనేటువంటిది. ఈ మధ్యకాలంలో మెట్రో పార్కింగ్ ఇటు మియాపూర్ కానీ అటు నాగోలు కానీ రెండింటి మొదటికి చివరి దాంట్లకి రెండింటికి కూడా పార్కింగ్ ఫీజు లేదు వాస్తవంగా. అంటే ఈ పార్కింగ్ స్థలం అంతా కూడా మన హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ ఇచ్చినటువంటి మున్సిపల్ వాళ్ళు ఇచ్చినటువంటిది, మన ప్రభుత్వ స్థలం మనం ఇచ్చినటువంటిది. ఎవరైనా కూడా ప్రయాణం చేయాలంటే అక్కడ వెహికల్ పెట్టుకోవడానికి అవకాశం ఉండాలి. ఇప్పుడు చూడండి, ప్రభుత్వం వచ్చిన తర్వాత సినిమా థియేటర్లు కానీ, షాపింగ్ మాల్స్ కానీ, ఇంకా కొన్నిటికి కానీ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో రుసుము తీసుకోవడానికి వీల్లేదని చెప్పింది, తీసుకోవట్లేదు. మరి అట్లాంటప్పుడు నాగోల్ దగ్గర ఎంతో దూరం నుంచి వచ్చి నాగోల్లో ఎక్కేవాళ్ళు కానీ, ఎంతో దూరం నుంచి వచ్చి ఇక్కడ ఎల్బీ నగర్ కానీ, లేకపోతే ఇటు మియాపూర్ కానీ ఇట్లా ఉండేటటువంటి వాళ్ళకి అక్కడ పెడితేనే 25 నుంచి 40 రూపాయల నుంచి 70 రూపాయలు, కారు అయితే 120 రూపాయలు చొప్పున పార్కింగ్ ఫీజు వసూలు చేయడం అనేటువంటిది. దానికి వ్యతిరేకంగా అనేక సంస్థలు, యువజన సంఘాలు కూడా చాలా పోరాటం చేసినాయి. దాన్ని ఒక 6 నెలల పాటు ఆపారు. కానీ దాని తర్వాత తిరిగి మా ప్రయాణికులు కూడా నాగోల్లో కానీ మియాపూర్లో కానీ చాలా ఫైట్ చేశారు. ఇది సరైన పద్ధతి కాదు, మేము పెట్టుకోవడానికి అవకాశం ఉండాలి, మీరు ఇట్లా పెంచొద్దు అనేటువంటి ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళు ఒక 6 నెలల తర్వాత తిరిగి దాన్ని పెంచే ప్రయత్నం చేసి ఈరోజు అమలు చేస్తున్నటువంటి స్థితి ఉంది. అట్లనే ఈరోజు ఈ వేతన జీవులకు కానీ, శ్రమ జీవులకు కానీ, మళ్ళాంటి కష్ట జీవులకు కానీ అంటే జీతాలు కూడా పెద్దగా లేవు. 10 నుంచి 15 వేలు, 20 వేల లోపు ఉండేటటువంటి వాళ్ళు 1,00,000 రూపాయలు వచ్చిన వాళ్ళకైతే వెళితే వెళతారేమో అనేటువంటిది ఉంటే ఉంటుందేమో, కానీ మ్యాక్సిమంగా అందరూ 1,00,000 రూపాయల జీతంతో ఉండేవాళ్ళు కాదు. రోజు 4,80,000, 5 లక్షల ప్రయాణం చేస్తున్నారు అంటే దీంట్లో చాలా ఎక్కువ మటుకు 20,000, 30,000, 15,000 జీతం కలిగినటువంటి వాళ్ళు, వేతనం వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది ప్రయాణం చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈరోజు అభిప్రాయపడేది ఏంటంటే ఈ మెట్రో ఛార్జీలు పెంచడం అనేటటువంటిది ప్రయాణికుల మీద భారం వేయటం, ప్రజల మీద భారం వేయటం అనేటటువంటిది ఇది కొనసాగే ప్రక్రియగా ఉంటుంది. కాబట్టి వీటిని ప్రభుత్వం ఆలోచించే ఈ ఆలోచనని విరమింపు చేసుకోవాలనేటువంటిది మేము మాస్ లైన్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాన్ని ఈ సందర్భంగా ఇది ఒక డిబేట్గా మారి ప్రభుత్వానికి కానీ, ఎల్ఎన్టీ సంస్థకు కానీ, లేదా మెట్రో హైదరాబాద్ మెట్రోకి కానీ ఒక చర్చనీయాంశం కావడానికి, లేదా మనం ఇచ్చే నిరసన కానీ, లేదా మనం ఇచ్చే వినతి పత్రం వల్ల కానీ ప్రభుత్వం ఆలోచన చేయటం, సంస్థ ఆలోచన చేయటం, ప్రజలు ఆలోచన చేయటం అనేటువంటిది ఇది కొనసాగాలనేటువంటి పద్ధతుల్లోనే ఈ రౌండ్ టేబుల్ ఏర్పాటు చేశాం. ఈ రౌండ్ టేబుల్కు వచ్చినటువంటి పార్టీలకి, మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, దీని మీద పార్టీలుగా ఒక అభిప్రాయం తీసుకోగలిగితే మనం ఒకరోజు వినతి పత్రం ఇవ్వటమా లేకపోతే ధర్నా చేసి వినతి పత్రం ఇవ్వటమా అనేటటువంటిది మన మిత్రుల నుంచి వచ్చేటటువంటి అభిప్రాయం.
ఇప్పుడు 6,500 కోట్ల రూపాయల నష్టం వచ్చింది. ఆ నష్టాన్ని మేము భర్తీ చేసుకోవాలి, మాకు ఛార్జీలు పెంచడం తప్పిస్తే గత్యంతరం లేదు అని చెప్పేసి ఈరోజు మెట్రో రైలుకు సంబంధించిన ఎండి వాళ్ళ యాజమాన్యం చెప్తా ఉన్నారు. దాంతోపాటు ప్రభుత్వం దృష్టికి మేము తీసుకెళ్తున్నాం. ప్రభుత్వం ఆమోదం రాగానే ఈ నెల 10వ తారీఖు నుంచి మేము ధరలు పెంచుతాము అని చెప్పేసి అంటా ఉన్నారు. అంటే దాదాపుగా 30% ధరలు పెంచవచ్చు అని చెప్పేసి పత్రికల్లో కథనాలు వస్తున్న పరిస్థితి ఉన్నది. అందుకని ఇప్పటికే ఈరోజు ధరలు ఎక్కువగా ఉన్నాయి. మళ్ళీ ఈరోజు దాన్ని 70 రూపాయలు హయ్యెస్ట్ ధర ఈరోజు 70 రూపాయలకు పెంచాలి అని చెప్పేసి ప్రతిపాదన చేస్తున్నారు అని అంటే ఈరోజు మెట్రోలో ప్రయాణిస్తున్న ప్రయాణికుల పైన విపరీతమైన భారం ఈరోజు పడే అవకాశం ఉన్నది. అందుకని ఏదైతే డిమాండ్ మాస్ లైన్ వాళ్ళు పెట్టారో ఆ డిమాండ్ను మేము కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ధరల పెంపుదల ఏదైతే ప్రతిపాదన ఉందో దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. ఇంకా అనేక మార్గాలు ఉన్నాయి మెట్రోకు సంబంధించిన ఆదాయాలు పెంచుకోవడం కోసానికి. ఎందుకంటే మెట్రో ఏర్పడక ముందే ప్రభుత్వంతో చర్చలు జరిగినాయి, ప్రభుత్వంతో ఒక అగ్రిమెంట్ జరిగింది. ఏమని అగ్రిమెంట్లో 2010 సంవత్సరంలో అగ్రిమెంట్ జరిగినప్పుడు అసలు మెట్రో ధరలు ఎంత ఉండాలి అని చెప్పేసి జరిగింది. అంటే మొట్టమొదట మనం 2017లో ఇది మెట్రో రైలు ప్రారంభించినప్పుడు ధరలు ఎంత ఉండాలి, మామూలు అంటే స్టార్టింగ్ టికెట్ 8 రూపాయలు ఉండాలి, హైయెస్ట్ టికెట్ 19 రూపాయలు ఉండాలి అని చెప్పేసి అప్పుడు డిసైడ్ అయింది అగ్రిమెంట్లో. కానీ 2017లో వాళ్ళు ప్రారంభం చేసేటప్పుడే స్టార్టింగ్ టికెట్ 10 రూపాయలు, అట్లాగే హైయెస్ట్ టికెట్ 60 రూపాయలుగా చేసుకున్నారు. అంటే అగ్రిమెంట్కు భిన్నంగా మొట్టమొదట అగ్రిమెంట్ జరిగిన దానికంటే భిన్నంగా ఈరోజు ఆల్రెడీ ధరలు పెంచుకొని విపరీతంగా ఈరోజు దాన్ని దోపిడీ చేసిన పరిస్థితి ఉన్నది. మళ్ళీ ఈరోజు మాకు ఇంకా నష్టాలు వస్తున్నాయని చెప్పేసి మళ్ళీ ధరలు పెంచడం అంటే ఫస్టే మీరు అగ్రిమెంట్ను ఉల్లంఘించారు, మళ్ళీ ఇప్పుడు కూడా ధరలు పెంచుకొని పేద అట్లాగే మధ్యతరగతి ప్రజానీకం పైన దానిపైన ఇంకా మరింత భారం వెయ్యాలి అని చెప్పేసి అనుకుంటున్నారంటే ఇది దుర్మార్గమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా భావించాల్సిన అవసరం ఉన్నది. ఇక దాంతోపాటు అసలు మెట్రో రైలు నిర్వహణ ఎలా ఉండాలి అని చెప్పేసి కూడా అగ్రిమెంట్లో క్లియర్ కట్గా ఉన్నది. ఏంటి ధరల పైన అంటే మెట్రో ఛార్జీల పైన ఈరోజు కేవలం 50% మాత్రమే టికెట్ల పైన వాళ్ళు ఆదాయాన్ని సమకూర్చుకోవాలి. 45% ఏదైతే ఉందో వాళ్ళకి ఇచ్చిన రియల్ ఎస్టేట్, అంటే ఏదైతే ప్రభుత్వ భూములు వాళ్ళకి ఇచ్చారో ఆ ప్రభుత్వ భూముల్లో రియల్ ఎస్టేట్ ద్వారా దాన్ని మిగతా 45% ఈరోజు సంపాదించుకోవాలి అని చెప్పేసి అది ఈరోజు ఉన్నది. దాంతోపాటు ఒక 5%కి సంబంధించిన రెవెన్యూ ఏదైతే ఉందో అడ్వర్టైజ్మెంట్ ద్వారా దాన్ని సంపాదించుకోవాలి అని చెప్పేసి అది ఈరోజు. అంటే ఇంత క్లియర్ కట్గా అంటే ఆ మెట్రో రైలుకు ఆదాయ వనరులు ఏ రకంగా సమకూర్చుకోవాలి అని చెప్పేసి అంత క్లియర్ కట్గా ఉన్న తర్వాత కూడా ఈరోజు ఎందుకు ఈరోజు మెట్రో రైలు నష్టాల్లోకి వచ్చింది? మరి ఎందుకు ఇది ఈ నష్టాలను ప్రజలపైన మీరు వెయ్యాలి అని చెప్పేసి అనుకుంటున్నారు? అందుకని ఈరోజు మనం చెప్తుంది ఏంది అని అంటే, ఈరోజు సిపిఎం పార్టీగా చెప్తుంది ఏంటంటే మెట్రో రైల్లో వచ్చిన నష్టాలకు ఏదైతే ఉందో బాధ్యత పూర్తిగా ఎల్ఎన్టీ సంస్థనే వహించాలి అని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీ నిర్వహణ లోపమే దీంట్లో. ఎందుకంటే ప్రభుత్వం స్పష్టంగా అక్కడ చెప్పింది, అగ్రిమెంట్లో స్పష్టంగా రాసుకున్నారు, మొదట్లోనే మీరు ధరలు పెంచుకున్నారు, ధరలు పెంచుకున్న తర్వాత కూడా ఈరోజు నష్టాలు వస్తున్నాయి అని అంటే అది మీ నిర్వహణ లోపం తప్పిస్తే ఇంకొకటి కాదు అని చెప్పేసి మనం ఈరోజు స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక ఇంకో అంశానికి సంబంధించింది ఏంటంటే ఈరోజు రవాణా వ్యవస్థ అని అంటే ప్రజలకి రవాణా వ్యవస్థను కల్పించాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వానికి సంబంధించింది ఉంది. అది ప్రైవేట్ ద్వారా సమకూరుస్తారా, గవర్నమెంట్ ద్వారా సమకూరుస్తారా, ఏ రకంగా సమకూరుస్తారు అని చెప్పేసి అది ప్రభుత్వం చూడాల్సిన పని. కానీ ఈరోజు లాభ నష్టాలతోటి అంటే మాకు నష్టం వస్తుంది కాబట్టి మేము ధరలు పెంచుకుంటామని చెప్పేసి అది పోతూ ఉంటే ఈరోజు సామాన్య ప్రజానీకానికి అట్లాగే మధ్యతరగతి ప్రజానీకానికి రవాణా వ్యవస్థ ఎట్లా ఉంటుంది? ఈరోజు మీరు ధరలు పెంచిర్రు అనుకో, ధరలు పెంచితే ఏం జరుగుద్ది? ధరలు పెంచితే ఈరోజు అందరూ కూడా వ్యక్తిగత వాహనాల వైపు మరలే అవకాశం ఉంటుంది. ఒక లీటరుకు పెట్రోల్కు ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది? మనం ఒక బైక్ ఉంటే మనమే పోయి రావచ్చు కదా, లేకపోతే ఇంకో ద్వారా పోయి రావచ్చు కదా అని చెప్పేసి ఆలోచనకు వస్తుంది. మరి అట్లాంటిది ఈరోజు మీరు మెట్రో ఛార్జీలు పెంచడం వల్ల ఆక్యుపెన్సీ కూడా ఈరోజు తగ్గి ఈరోజు మొత్తం కూడా నష్టాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మరి దీన్ని ఎందుకు ఈరోజు పరిగణలోకి తీసుకోవట్లేదు? ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఈరోజు కర్ణాటకలో ఉన్నది. కర్ణాటకలో ఉన్నప్పుడు 45% ధరలు పెంచారు. 45% అక్కడ ధరలు పెంచితే మెట్రో టికెట్లకు సంబంధించింది ఇప్పటికీ ఆక్యుపెన్సీ తగ్గింది అని చెప్పేసి ఇప్పుడున్న సమాచారం. అంటే అక్కడ బెంగళూరులో వాళ్ళు ఏ రకంగా అయితే ఇది చేశారో దానిపైన కూడా ఒక కమిటీ వేసేసి దానిపైన కూడా ఒక చర్చించి అట్లాంటి ప్రభావం హైదరాబాద్ మెట్రో పైన పడొద్దు అని చెప్పేసి మేము ఈ రకంగా చేశాము, 30% అక్కడ 45% పెంచారు, ఇక్కడ మేము 30% పెంచుతున్నాం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ ఈ 30% కూడా ఎవరు కూడా అంగీకరించాల్సిన అవసరం లేదు. ఇంకొకటి ఏంటంటే ఫేర్ కమిటీ అని చెప్పేసి ఇంకొకటి వేశారు, పోయిన సంవత్సరం వేశారు. అంటే ఇప్పుడు మెట్రోకు నష్టాలు వచ్చినాయి కాబట్టి దీని నుంచి ఎట్లా బయటపడాలి, ఎంత ఛార్జీలు పెంచాలి, ఏమిటి అని చెప్పేసి దాంట్లో ఒక కమిటీ వేశారు. మరి ఆ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది మాకు, ఆ ఇచ్చిన రిపోర్ట్కు అనుగుణంగానే మేము టికెట్ల ధరలు పెంచుకుంటున్నామని చెప్పేసి ఈరోజు మెట్రో రైల్ వాళ్ళు చెప్తా ఉన్నారు.
కరోనా కాలంలో ఉన్నటువంటి సందర్భంలో, అప్పుడు మొబిలిటీ లేనటువంటి సందర్భంలో వచ్చినటువంటి తప్ప కొత్తగా వచ్చినటువంటి ఏం లేవు. ఎందుకంటే ప్రతిరోజు 2 కోట్ల రూపాయలు సంపాదిస్తుంది మెట్రో. దగ్గర దగ్గర వారంలో, ఆదివారంలో అయితే ఇంకే వారంలో అయితే మొత్తానికి 5 లక్షల మంది రోజు ప్రయాణం చేస్తే 5 లక్షల మంది మీద ప్రతిరోజు 2 కోట్ల రూపాయలు సంపాదిస్తుంది. ఈ 2 కోట్ల రూపాయలతో పాటు ప్రభుత్వం ఇందాక అగ్రిమెంట్ గురించి వెంకటేష్ గారు చెప్పారు, దానికి భూమి ఇచ్చింది. దేనికి ఇచ్చింది? పార్కింగ్ కోసం ఇచ్చింది. అందులో హోటల్స్ పెట్టుకోవడానికి, ప్రజల సౌకర్యార్థం ఇతరత్ర ఏర్పాట్ల కోసం అనేటువంటి ఇచ్చి దాని ద్వారా ఆదాయం పొందడానికి. 267 ఎకరాల భూమిని హైదరాబాద్లో ప్రభుత్వము ఎల్ఎన్టీ వాళ్ళకి ఒప్పజెప్పింది. ఇంత భూమిని ఒప్పజెప్తే వాళ్ళు చేసింది ఏంటంటే ఒక 4-5 సెంటర్లో యూటిలైజ్ చేస్తున్నారు. ఈ యూటిలైజ్ చేస్తున్నందుకు గాను ఇప్పుడు వస్తున్నటువంటి ఆదాయం ఎంతంటే 1500 కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది. తక్కిందంతా యూజ్ చేస్తే ఇంకెంత ఆదాయం వస్తుంది? ప్రజల మీద ఎందుకు భారం వేయాలనుకుంటున్నారు అంటే ఇప్పుడు జరపబోయే మెట్రో కొత్త లైన్లకు కూడా దీని మీదే సంపాదించాలనేటువంటి ఆలోచన ఎల్ఎన్టీ వాడికి ఉంది అనేటువంటిది మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
FM mode. FM mode.
వాస్తవానికి ప్రజల మీద ఎంత భారం పడుతుందంటే ఇక్కడి నుంచి అక్కడికి వాళ్ళు చెప్తున్నారు ఒక 15 రూపాయలు అంటే ఎల్బీ నగర్ నుంచి మియాపూర్ పోతే 75 రూపాయలు, ఇప్పుడు 60 రూపాయలు ఉంది, 75 అంటున్నారు. కానీ మధ్య మధ్య స్టేషన్లో దిగే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ పెరిగిన దాని మీద అసలు ఒక్కొక్కర రాను బోను చూసుకుంటే ఒక 20 రూపాయలు తేడా వస్తుంది ప్రతి వ్యక్తి మీద. 5 లక్షల మంది ప్రయాణిస్తే ప్రతి వ్యక్తి మీద 20 రూపాయలు తేడా వస్తే ఎంత ఆదాయం వస్తుంది? ఇంత భారాన్ని ప్రజల మీద వేయడానికి ప్రభుత్వము అంగీకరించిందా అంగీకరించలేదా అనేటువంటిది స్పష్టత లేదు ఇప్పుడు మనకి. అందుకోసమే ఖచ్చితంగా దీన్ని వెనక్కి తీసుకోవాల్సిందే ఈ పెంపుదల్ని.
ఎల్ఎన్టీ సంస్థ చిన్న సంస్థ ఏం కాదు. దేశంలోనే ఇతర దేశాల్లో కూడా తన పెట్టుబడిని విస్తరించుకుంటూ వెళ్తున్నటువంటి సంస్థ. ఏవైతే మెట్రో ఛార్జీల పెంపుదల చేయాలనే నిర్ణయం తీసుకుందో దానికి చూపిస్తున్న కారణాలు సహేతుకమైనవి కావు. కరోనాని అడ్డం చెప్పినా అదే ప్రశ్న ప్రజల నుంచి, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళ నుంచి, శ్రమజీవుల నుంచి వస్తే మరి కరోనా సాకుగా చూపించే ఏ వాళ్ళకి కూడా జీతాలు పెంచట్లేదు కదా, నువ్వు పెంచుకుంటావు, మరి కరోనా కాలంలో ఏ వారికి కూడా పెరగనటువంటి దాని మీద ఏం సమాధానం చెప్తారు? ఇది మనం ప్రశ్నించాల్సిందే. రెండోది, ప్రభుత్వ భూముల్ని కట్టబెట్టారు.
వేల వందల ఎకరాల భూముల్ని, ప్రభుత్వ భూముల్ని కట్టబెట్టారు. ఆ ప్రభుత్వ భూముల్లో నువ్వు ఏమైనా ఇష్టారాజ్య వ్యాపారాలు చేసుకోమని కూడా చెప్పింది. ఇష్టారాజ్య వ్యాపారాలు చేసుకున్నప్పుడు దాని నుంచి వచ్చిన ఆదాయం సంగతి ఏంటి? నువ్వు ఓన్లీ టికెట్లది, దాని నుంచి ఆ రవాణాకు అవుతున్న ఖర్చులు మాత్రమే చెప్పావు. ఆ భూమి మీద నువ్వు చేసిన వ్యాపారం ద్వారా వచ్చినటువంటి ఆదాయం ఏమిటి, అది ఏం చేశావు అనే ప్రశ్నని కూడా మనం వేయాల్సి ఉంది. అంతేకాకుండా ఈరోజు రవాణా వ్యవస్థ ప్రజల సౌకర్యం కోసం పెరుగుతున్నప్పుడు ప్రజల సౌకర్యాన్ని అసౌకర్యంగా మార్చే పనిని ప్రభుత్వం కూడా చేయకూడదు. ప్రజల సౌకర్యం కోసం రవాణాని అభివృద్ధి చేస్తున్నప్పుడు దానికి నువ్వు ఇంకొక మార్గాల్ని కూడా ఆ రవాణా వ్యవస్థని వేసే వాళ్ళకి చూపిస్తున్నప్పుడు నువ్వు ప్రజల మీద భారం మోపడానికి వీలు లేదు. కానీ ప్రజల మీద భారం మోపడానికి సిద్ధపడుతోంది ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వం ఎవరి పక్షాన ఉంది? ఎల్ఎన్టీ సంస్థకి లాభం చేకూరుస్తూ ప్రజలను నష్టం చేసే వైపుగా ప్రభుత్వం ఆలోచిస్తుంది అనడానికి ఇది ఒక నిదర్శనంగా మనకు కనబడుతుంది. అట్లాగే ప్రభుత్వం ఒప్పందాలు ఈరోజు ఝాన్సీ గారు అన్నట్టు నిజంగా రేపు ఇంకొక కారిడార్ వేయడానికి కావాల్సిన డబ్బుని ఎల్ఎన్టీ సంస్థకు సమకూర్చే పనిని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందనేది కనబడుతుంది. అంతేకాదు, రాష్ట్ర ప్రభుత్వము ఎల్ఎన్టీ సంస్థకి ఇచ్చేటువంటి ఆ టెండర్లో దాని కమిషన్ కూడా పొందేటువంటి ప్రక్రియ కూడా దీన్ని తీసుకునేటువంటి పరిస్థితి కూడా మనకు కనబడుతా ఉంది. అందుకని ప్రజల మీద భారం మోపి మెట్రో సంస్థని నడుపుతున్న ఎల్ఎన్టీని బతికించే ప్రయత్నం ప్రభుత్వం చేసిన ఎల్ఎన్టీ సంస్థ కూడా తన లాభాల అర్చనలో ప్రభుత్వం ప్రజల మీద భారం, కార్మిక వర్గం మీద భారం, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళ మీద భారం, అందరి మీద భారం మోపే చర్యలకు పూనుకుంటే అది ఎంత మాత్రం సహించే విషయం కాదు అనే విషయాన్ని కూడా మనం గుర్తించాల్సి ఉంది. మెట్రో పార్కింగ్ ప్రభుత్వమే ఇచ్చింది స్థలం, ప్రభుత్వమే స్థలం ఇచ్చినప్పుడు పార్కింగ్ ఫ్రీగా పెట్టుకోగలగాలి ప్రభుత్వం. మరి ఆ విషయం ఎందుకు ఆలోచించట్లేదు? మా పీవైఎల్ వాళ్ళు చాలా పెద్ద పోరాటం చేశారు దాన్ని ఛార్జీలు పెంచకూడదని. ఆ చేసినప్పుడు ఆ స్థలంని ప్రశ్నించాం, ఎల్ఎన్టీ సంస్థ చేస్తాము అని వాయిదా వేసుకుంటూ పోయింది.
పాటు ధరల్లోనే అందిస్తుంది మన పీవీటీ మార్కెట్ కొత్తపేట్.
మన ప్రశ్న ఏంటంటే ప్రభుత్వ స్థలం ఉచితంగా ఇచ్చినప్పుడు ప్రభుత్వం ఎందుకు నియంత్రించట్లేదు?
జీఎంపీ ప్రాపర్టీస్ అందిస్తుంది 99 lakhs కే duplex villa, 1 crore 90 lakhs.
వ్యాపారం చేసుకోమంటే నువ్వు ఆల్రెడీ అడ్వర్టైజ్మెంట్ బోర్డ్స్ పెడుతున్నావు కదా. వ్యాపారం చేసుకోవడం అంటే ట్రైన్ నిండా నువ్వు అనేక అడ్వర్టైజ్మెంట్లు పెట్టావు కదా, అనేక బోర్డులు పెట్టావు కదా, అనేక అడ్వర్టైజ్మెంట్ల ద్వారా కూడా నువ్వు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నావు కదా. మరి అలాంటప్పుడు పార్కింగ్ మెట్రో ట్రైన్లో ప్రయాణం చేసే వాళ్ళకు కూడా పార్కింగ్ కూడా నువ్వు దాన్ని రేట్లు పెంచే ప్రయత్నం చేస్తున్నావు అంటే ఇది ఎంత దుర్మార్గమైన విషయం అనేది మనకు కళ్ళ ముందు చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. అందుకని రేపు ఇది మనకు హెచ్చరిక.
0.5 and 3 BHK homes at
occupancy పెంచడం అనేది నువ్వు తీసుకునే చర్యలను బట్టి ఆక్యుపెన్సీ పెరుగుతుంది. ఎల్ఎన్టీ సంస్థ ప్రభుత్వం తీసుకునే చర్యలను బట్టి ఆక్యుపెన్సీ అనేది పెరుగుతుంది. ఆ చర్యలు ఆక్యుపెన్సీని తగ్గించే విషయం ఉన్నప్పుడు నేను భారం మీ మీద వేస్తానంటే అది ఎట్లా సహించే విషయం అనేటువంటిదే ఇక్కడ ప్రశ్న. అందుకని ఇంకొక విషయం ఏంటంటే ఆల్రెడీ ఎంఎంటిఎస్ ట్రైన్లలో వాటిని వేయడం మూలంగా మెట్రో రైల్ని వేయడం మూలంగా ఎంఎంటిఎస్లను తగ్గించిండ్రు, బస్సుల్ని తగ్గించిండ్రు. వీటన్నిటి భారం మరి రవాణా రంగంలో ఆటో కార్మికులు కూడా ఉన్నారు కదా, రవాణా రంగంలో పనిచేసే ఆటో కార్మికుల వేతనాలు, వాళ్ళ మీటర్ ఛార్జీలు పెంచమని సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని అడుగుతున్నారు. అదెందుకు అర్థం కావట్లేదు ప్రభుత్వానికి? ఎల్ఎన్టీ సంస్థ అప్పీల్ని ఎందుకు స్వీకరిస్తుంది ప్రభుత్వం? కాబట్టి ఇవన్నీ కూడా యువకులుగా, కార్మికులుగా, ఉద్యోగులుగా, ప్రజలుగా కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.